హాయ్ వ్యూవర్స్, నేను doctor M Z A Askary M D Unani, Nandamuri Taraka Ramarao health university నుండి నేను ఎండి చేశానండి. నేను ప్రాక్టీస్ గత ముప్పై సంవత్సరాల నుండి నేను హైదరాబాద్లో చేస్తున్నాను. మన టాపిక్ వచ్చేసి అతి బరువు. బరువు మన హైట్ కన్నా ఎక్కువ వెయిట్ ఉన్నా కూడా మగతనం తగ్గొచ్చు. మన height five feet five inch ఉందనుకోండి, ఒక ఇంచుకు పది కిలోలు ఉండాలి. ఫైవ్ ఇంచ్ ఉన్నాం అనుకోండి, ఫైవ్ ఫీట్ ఫైవ్ ఇంచ్ అంటే యాభై కిలోలు ఉండాలి మనం. ఇంచుకు పది కిలోలు. ఫైవ్ ఫీట్ ఆరు ఇంచులు ఉన్నాం అనుకోండి, అరవై కిలోలు ఉండాలి. ఫైవ్ ఫీట్ ఏడు ఇంచులు ఉన్నాం అనుకోండి, డెబ్బై కిలోలు ఉండాలి. అలాగే సిక్స్ ఫీట్ ఉన్నాం అనుకోండి, సెవెంటీ ఫైవ్ ఎయిటీకి మధ్యలో ఉండాలి మన వెయిట్, దీనికి మించొద్దు. అతి బరువు కూడా మగతనం తగ్గించవచ్చు. ఒక మగవాడిలో కొవ్వు పెరిగినా కూడా, కొలెస్ట్రాల్ పెరిగినా కూడా మగతనం తగ్గుతుంది. ఎలా? అంగం వైపు తీసు వచ్చే రక్తనాళాల్లో కొవ్వు కూడుకుపోవటం వల్ల కూడా అంగం వైపు పూర్తి స్థాయిలో రక్త ప్రసరణ సర్క్యులేషన్ జరగకపోవటం వల్ల అంగం గట్టిగా పడకపోవచ్చు, ఒక కారణం. రెండోది ఏంటంటే మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోయినప్పుడు కొలెస్ట్రాల్లో అరోమెటేజ్ అని ఒక ఎంజైమ్ వస్తుంది. ఆ ఎంజైమ్ ఏం చేస్తుంది? మన మేల్ హార్మోన్ టెస్టోస్టిరాన్ హార్మోన్కు ఫిమేల్ హార్మోన్లో కన్వర్ట్ చేస్తుంటుంది. అది ఎప్పుడు మన బాడీలో కొవ్వు ఎక్కువైనప్పుడు అలా జరుగుతుంది. మూడోది, మన లివర్లో ఫ్యాట్ కూడుకుపోయినప్పుడు ఫ్యాటీ లివర్ అంటారు దానికి. ఫ్యాటీ లివర్ అయినప్పుడు ఏంటిది, ఏం జరుగుతుంది? S H B G, sex hormones binding globulin అని ఒక ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ తగ్గిపోతుంది. ఎందుకు? మన లివర్లో కొవ్వు కూడుకుపోవటం వల్ల ఎస్హెచ్బిజి ప్రోటీన్ తగ్గటం వల్ల టోటల్ టెస్టోస్టిరాన్ తగ్గిపోతుంది. ఎస్హెచ్బితో కలిసి బైండ్ అయిపోయి ఈ ప్రోటీన్ టెస్టోస్టిరాన్ని తయారు చేస్తుంది. ఈ ప్రోటీన్ టోటల్ టెస్టోస్టిరాన్ కలిసి మన బాడీలో సర్క్యులేట్ అయి అంగానికి స్తంభింపజేస్తుంది. మన జనరల్ బోన్ డెన్సిటీ, మన మజల్ టోను, మన కామ కోరికలన్నీ మెయింటైన్ చేస్తుంది. ఎప్పుడు మన బాడీ మన లివర్లో కొవ్వు కూడుకుపోతుందో అప్పుడు ఎస్హెచ్బిజి తగ్గటం వల్ల టోటల్ టెస్టోస్టిరాన్ లెవెల్ తగ్గుతుంది. అలాగే H D L, high density lipoprotein, good cholesterol అంటారు. ఇది థర్టీ నైన్ నుంచి సిక్స్టీ వరకు ఉంటుంది, ఫార్టీ నుండి సిక్స్టీ వరకు అనుకోండి. ఇంత మినిమం థర్టీ నైన్ నుండి సిక్స్టీ వరకు ఉండాలి. ఇది లోపించిన మంచి కొలెస్ట్రాల్ తగ్గినా కూడా ఇది రా మెటీరియల్. దేనికి? టెస్టోస్టెరాన్ ఉత్పత్తికి మన బాడీలో రా మెటీరియల్ లాంటిది హెచ్డిఎల్. హెచ్డిఎల్ తగ్గినా కూడా అంగానికి స్తంభింపజేసే హార్మోన్ టెస్టాస్ట్రోన్ లెవెల్ కూడా తగ్గుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోయినా కూడా కష్టమే, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గినా కూడా కష్టమే. మన పొత్తి కడుపు కింద మొత్తం కొవ్వు కూడుకుపోయి మన బెల్లి పెద్దగైనా కూడా అంగం రిట్రాక్ట్ అయిపోవచ్చు, అంగం కుచించుకుపోవచ్చు. అతి బరువు వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి. కాబట్టి తూచా తప్పకుండా వాకింగ్, ఎక్సర్సైజ్ చేయాలి, కొవ్వు పదార్థాలు తగ్గించుకోవాలి. గుడ్ కొలెస్ట్రాల్ పెంచే కొన్ని పదార్థాలు మనం వాడుకుంటే హెచ్డిఎల్ పెరుగుతుంది, ఎల్డిఎల్ తగ్గుతాయి. బాగా ఎక్సర్సైజ్, వాకింగ్ చేసి కంటి నిండా నిద్ర తీసుకోవాలి. అలాగే మీకు అతి బరువు వల్ల కొన్ని సమస్యలు ఉన్నా, అంగస్తంభన సమస్య ఉన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించవచ్చు, లేదా నేరుగా వచ్చి నా దగ్గర మీరు కన్సల్ట్ అయ్యి, అంటే అతి బరువు కోసం కాదు, అతి బరువు వల్ల వచ్చిన అంగస్తంభన సమస్యకు లేదా కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి మీ బాడీలో సెక్స్ హార్మోన్ తగ్గిపోయాయి అనుకోండి, ఇప్పుడు ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. యునాని వైద్యంతో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ dr askary ఎండి యునాని.